క్రిస్మస్ సందర్భంగా జగిత్యాల జిల్లా పెగడపల్లి మండలంలోని CSI చర్చిలో బుధవారం నిర్వహించిన క్రిస్మస్ సంబరాలలో ముఖ్య అతిథిగా ప్రభుత్వ విప్ ఎమ్మెల్యే అడ్లూరి లక్ష్మణ్ కుమార్ హాజరయ్యారు. ఈ సందర్భంగా విప్ లక్ష్మణ్ కుమార్ మాట్లాడుతూ ధర్మపురి నియోజకవర్గ ప్రజలపైన ఏసుక్రీస్తు ఆశీస్సులు, కటాక్షాలు ఎల్లవేళలా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నట్లు తెలిపారు.
Happy Christmas.
క్రైస్తవ సోదర సోదరీమణులకు శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో మండల కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
ఏదైనా కూడా నా దృష్టి తీసుకొస్తా గారు ఒక వినతి పత్రం నాకు ఇవ్వండి, నేను తప్పకుండా ఒక దాని తర్వాత ఒక పని పూర్తి చేస్తాను. ఈ సందర్భంగా, ఈ పర్వదిన సందర్భంగా మా అందరికీ కూడా, మా చెల్లెళ్ళందరికీ, మా అక్కలకు, మా తల్లులకు, అదేవిధంగా మా బ్రదర్స్ అందరూ కూడా మరొకసారి మనస్ఫూర్తిగా నమస్కారం తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాను. నాయనమ్మ వాళ్ళేమో హిందూ పరంగా దేవుడు మొక్కుతారు. మా అమ్మమ్మేమో మార్నింగ్ ఎర్లీ మార్నింగ్ చర్చికి వెళ్తుంది. అంటే మా చిన్నప్పుడు నన్ను నేను ఈ చిన్న ఈ విధంగా ఉన్నప్పుడు అమ్మమ్మ వాళ్ళ ఇంటికైతే మా అమ్మమ్మ మా తాతతో మా అమ్మమ్మతో చర్చికి వెళ్ళేవాళ్ళు, నాయనమ్మతో ఇట్లా వెళ్ళేది. ఆ విధంగా మా మా వైఫ్ కూడా ఉదయం ఫోర్ ఓ క్లాక్ ప్రేయర్ చేసుకుంటుంది. ఇప్పుడు కూడా ఏమంటుంది, మా దేవుడు గొప్పవాడు, మా దేవుడి మీద విశ్వాసంతో నుండు ఖచ్చితంగా గెలుస్తావు అంటుంది. ఏదేమైనా కూడా నెక్స్ట్ వచ్చే జన్మ గిట్ట ఉంటే నేను మీ బిడ్డగా పుడతా అని చెప్పి ఈ సందర్భంగా మనం చేసుకుంటూ, ఏదేమైనా నేను మీ అన్నగా అది చాలా సంతోషం. ఎందుకంటే మా తమ్ముళ్ళు ఎంత ప్రేమ, ఎక్కడ కూడా జీసస్ నమ్ముకున్న ప్రతి ఒక్క కుటుంబం చాలా ప్రేమగా ఉంటారు, చాలా ప్రేమతో మాట్లాడతారు. ఎక్కడ కల్మషం కానీ కుట్ర కానీ ఉండదు. చాలామంది నేను ఎక్కడ కూడా చాలా సందర్భాలు చూస్తాను. ఇట్లా నేను క్రిస్టియన్ ఫ్యామిలీ అంటే చాలా మర్యాదగా ఉంటారు, గౌరవం ఉంటారు. బ్రదర్స్ కానీ సిస్టర్స్ కానీ అన్న అని చాలా ప్రేమగా పిలుస్తారు. ఈ నియోజకవర్గం కానీ ఈ జిల్లాలో కానీ నా క్రిస్టియన్ కుటుంబాల, మా క్రైస్తవ కుటుంబ సోదరులందరూ కూడా మనం చేసుకుంటున్నా. మా లక్ష్మణ్ కుమార్ అన్న ఇక్కడ బ్రతుకున్నంత వరకు మీ అన్న మీ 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 కుటుంబ సభ్యుడు అనుకొని భావించాలని మనస్ఫూర్తిగా నేను కోరుకుంటున్నాను. చాలా గొప్ప దేవుడు. ప్రతి సంవత్సరం నేను క్రిస్మస్ గతంలో పరిధి లేనప్పుడు నేను ఈ ఈ చర్చ్కి వచ్చి ఇక్కడ అయ్యగారులతో ప్రేయర్ చేసుకుని వెళ్తుంటాను. అదేవిధంగా మా ఇక్కడ ఉన్నటువంటి చర్చ్ అయ్యగారు, ఇక్కడ బ్రదర్లు, అదేవిధంగా ఇంకొక బ్రదర్, ఇద్దరు అయ్యగారులు ఎంతో ప్రేమతో మమ్మల్ని స్వాగతం పలుకుతున్నారు. ఎప్పుడు కూడా ఇక్కడ మా సోదరి మళ్ళీ కానీ ఇక్కడ నా సోదరులందరూ కూడా ఈ రాష్ట్రంలో మీరందరూ కూడా మార్పు కోరుకొని గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి అవకాశం ఇచ్చినారు. స్థానిక శాసనసభ్యుడిగా మీ అన్నగా, మీ కుటుంబ సభ్యుడిగా మా లక్ష్మణ్ కుమార్ అన్న ఎన్నిసార్లు నష్టపోయిండు, మా అన్నకు ఒక అవకాశం ఇస్తా అని చెప్పి నన్ను ఆశీర్వదించి ఆ దేవుడి దయతో నన్ను శాసనసభ్యుడిగా ఎన్నుకోబడి ప్రభుత్వ విప్పుగా ఈరోజు అధికారపరంగా ఇక్కడికి చర్చికి రావడం, మీ మధ్యలో క్రిస్మస్ క్రిస్మస్ వేడుకల లోపల ఈ చర్చిలో భాగస్వామి మీ అందరి మధ్యలో ఈ విధంగా ఇంత గొప్ప పర్వదినం వస్తుందని నేను ఊహించలే. ఎంతైనా గో దేవుడు ప్రపంచంలో గొప్పవాడు కాబట్టి ఆ దేవుడు తలుచుకుంటే సాధ్యం కాదు ఏది లేదనే విషయాన్ని ఉదాహరణగా చెప్పుకుంటూ, ఏదేమైనా మా సోదరి మనందరూ కూడా ఇక్కడ బ్రదర్స్ అందరూ కూడా మా పెగడపల్లి గ్రామానికి సంబంధించినటువంటి చాలా ప్రాంతాల్లోకి వెళ్ళి సోదరి మనులు సోదరులు అందరూ వస్తారు. అందరూ విశ్వాసంతో నమ్మకంతో ఆ దేవుడిని నమ్ముకున్న వారికి ఎప్పుడు కూడా దేవుడు తక్కువ చూడడు అనే విషయాన్ని మరొకసారి నేను మనస్ఫూర్తిగా నమ్ముతూ, మరొకసారి మా క్రైస్తవ సోదరు మనకు, మా సోదరులకు, ఇక్కడ అయ్యగారులకు, పెద్దలందరూ కూడా శాసనసభ్యుడిగా.